ఇప్పుడే అందిన వార్త మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంట తీవ్ర విషాదం, తండ్రి మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తండ్రి పురుషోత్తం రెడ్డి కన్నుమూశారు. హైదరాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తండ్రి పురుషోత్తం రెడ్డి కన్నుమూశారు. దీంతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంట్లో ఛాయలైతే అలుముకున్నాయి. ఇక అటు కాసేపట్లో ఆయన నివాసానికి భౌతిక కాయం చేరుకోనుంది. ఇవాళ సాయంత్రం జూబ్లీ హిల్స్ మహాప్రస్థానంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తండ్రి పురుషోత్తం రెడ్డి అంత్యక్రియలు అయితే జరగనున్నాయి. ఇక మా తండ్రి గారు పురుషోత్తం రెడ్డి గారు ఈరోజు ఉదయం స్వర్గస్థులయ్యారని తెలియజేయటకు చింతిస్తున్నారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. అంత్యక్రియలు ఈరోజు సాయంత్రం 6 గంటలకు జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో జరుగుతాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అన్నారు.